జై శ్రీరామ్. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు అతి త్వరలో రాబోతున్నాయి. మీడియాలో ఆప్కు సంబంధించిన వార్తలు, congress కు సంబంధించిన వార్తలు, అట్లాగే బీజేపీకి సంబంధించిన వార్తలు పుంకాను పుంకాలుగా వస్తున్నాయి. భిన్న కథనాల్లో వస్తున్నాయి, భిన్న కోణాల్లో కూడా వస్తున్నాయి. ఇందులో ముఖ్యంగా గమనించాల్సిన అంశం ఏమిటంటే, ఆప్ తర్వాత congress వేరు వేరు కుంపట్లు పెట్టుకొని ఎవరికి వారు యమునా తీరేలాగా పోటీ చేస్తున్నారన్న ప్రచారం నడుస్తోంది. తెర మీద కూడా కనిపిస్తుంది, రాజకీయం కూడా అదే కనిపిస్తుంది. అంటే ఇండియా కూటమి చిన్న భిన్నమైంది అన్న సంకేతాలు ప్రజలకు ఒక రకంగా చేరుతున్నా, ఇండైరెక్ట్గా దీని యొక్క లక్ష్యం అంటే దీని యొక్క లక్ష్యము ప్లస్ లక్షణము అంటే ఇండి కూటమిలో ఇండి కూటమిలో ఆపు congress వేరువేరుగా ఢిల్లీలో పోటీ చేయడం అనేది వారు విడిపోతున్నారు, ఆపులోంచి వారు వెళ్ళిపోయారు అని చెప్పి ఒక రకంగా చెబుతున్నా, దీని వెనక హిందూ వ్యతిరేక అంటే వ్యవస్థ ఒకటి కనిపిస్తుందన్న టాక్ వస్తుంది. అంటే విషయం ఏంటంటే, congress పోటీ చేస్తుంది, ఓకే నో ప్రాబ్లం, వాళ్ళకి పోటీ చేసే అధికారం ఉంది చేస్తారు. ఆపు పోటీ చేస్తుంది, వాళ్ళు పోటీ చేసే అధికారం ఉంది చేస్తారు. ఇంకెవరైనా పోటీ చేయొచ్చు, బీజేపీ కూడా చేస్తుంది. ఇక్కడ వీళ్ళు కలిసి పోటీ చేస్తే వచ్చే లాభం కంటే విడిపోయి చేస్తేనే లాభం ఆప్కు ఎక్కువగా ఉంటుందన్న టాక్ వస్తుంది. అంటే విషయం ఏంటంటే, ఆపు పోటీ చేస్తుంది, ఆపు గంపగుత్తగా ముస్లిం ఓట్లను కబ్జా చేస్తుంది, ముస్లిం ఓట్లను కంట్రోల్లోకి తీసుకుంటుంది. తర్వాత హిందూ ఓట్లు కొన్ని తీసుకుంటే గెలుస్తుంది. కానీ హిందూ ఓట్లు ఇప్పుడు అక్కడ కనుక ఐక్యంగా ఉంటే, ఢిల్లీలో కనుక ఒకటై కనుక ఆప్కు వ్యతిరేకంగా బీజేపీకి సపోర్ట్గా కనుక పోటీ వేస్తే, అంటే ఓటు వేస్తే, అప్పుడు congress జీరో అవుద్ది. congress జీరో ఎలా అవుద్ది అన్నది తెలుసు. congress ఆప్తో పోటీ చేసినా, ఇండివిజువల్ వ్యక్తిగతంగా ఎవరికి వారు పోటీ చేసినా కూడా congress ఢిల్లీలో జీరోనే, ఏం పెద్దగా ప్రయోజనం ఏమి ఉండదు, వస్తే ఒకటి రెండు వస్తాయేమో. ఇప్పుడు ఉన్న పరిస్థితి లోపట ఆపు తర్వాత congress కనుక వేరువేరుగా పోటీ చేస్తే బీజేపీకి పడాల్సిన హిందూ ఓట్లను congress కబ్జా చేస్తుంది, congress లాక్కుంటుంది కొంతవరకు, మొత్తం కాదు. అంటే బీజేపీకి విజయానికి అవసరమైన, అంటే ఒక కాన్స్టిట్యున్సీలో కూడా పదివేలు ఇరవై వేల మెజార్టీ వస్తుంది అనుకోండి, ఆ మెజార్టీ ఓట్లను congress లాక్కుంటుంది, హిందూ ఓట్లను congress లాక్కుంటుంది, ముస్లిం ఓట్ల జోలికి పోదు.
తద్వారా ముస్లిం ఓట్లతో మాత్రమే ఎక్కువగా అవకాశాలున్న ఆపు హిందూ ఓట్లను కొంత తీసుకొని అంతో ఇంతో మెజార్టీతో చాలా సీట్లు గెలుచుకొని ఆ మళ్ళీ ఢిల్లీ పీఠం ఎక్కే ప్లాన్ చేస్తున్నారు అన్నది కుట్ర చేస్తున్నారు. రాజకీయంగా కుట్ర కాదు, రాజకీయంగా ఎత్తుగడ చేస్తున్నారు అనేది ఢిల్లీలో వినిపిస్తున్న మాట. దీని వెనుక మంచి ఉందా, చెడు ఉందా, రాజకీయ ఎత్తుగడ ఉందా, ఎలా ఉందో తెలియకపోయినా ఆప్ అలాగే congress వేరు వేరు పోటీ చేయడం వల్ల స్టాండింగ్గా ఉన్న, ఐకమత్యంగా ఉన్న బీజేపీ ఓట్లను, హిందూ ఓటు బ్యాంకును కబ్జా చేసి, కొంతవరకు కబ్జా చేసి congress లాక్కుంటే తద్వారా ఆపుకు ఆ ఓటు బ్యా ఓట్లు అనేటి లాభం అవుతాయి, బీజేపీకి మైనస్ అవుతుంది కాబట్టి అక్కడ ఆప్కు లాభం జరుగుతుందనే వ్యూహం నడుస్తుందన్న చర్చ మాత్రం నడుస్తున్నది. ఇక ఎలా ఉంటుందనేది మనకి ఎన్నికల్లో తెలవాల్సిందే. జై శ్రీరామ్.